Hi friends, good afternoon. Today topic వచ్చేసి షేక్స్పియర్స్ కథలు అనే ఒక అంశం నుంచి మనము the merchant of Venice, Venice వర్తకుడు అనేదాన్ని పార్ట్ టూ నిన్న అప్లోడ్ చేసాం. Today part three voice over ఇస్తున్నాను. అదే రోజు వాళ్ళిద్దరూ పెళ్లి జరిగింది. అప్పుడే గ్రేషియానో కూడా నెరిస్సాని పెళ్లి చేసుకున్నాడు. బెసానియో గ్రేషియానోల పెళ్లి జరిగిన మరుక్షణం ఆగమేఘాల మీద వెనిస్కు వెళ్ళారు. కానీ అక్కడ ఆంటోనియో జైల్లో ఉన్నాడు. అప్పు తీర్చాల్సిన గడువు దాటిపోవడంతో దుర్మార్గుడైన యూదువు బెసానియో ఇస్తానన్న సొమ్ముని ససమేరా తీసుకోనన్నాడు. ఏమైనా సరే ఆంటోనియో శరీరంలోంచి ఒక పౌండు మాంసం ముక్క తీసుకుంటానన్నాడు. హడలుగొట్టే ఈ అంశాన్ని వెన్నీస్ డ్యూక్ ముందు న్యాయ విచారణ జరపడానికి ఒకరోజు నిర్ణయించారు. ఆ రోజు కోసం ఏమవుతుందోనన్న భయంతో ఎదురుచూస్తున్నాడు బెసానియో. తన భర్తకి వీడ్కోలు చెప్తున్నప్పుడు పొర్షియా అతనికి ధైర్యం చెప్పి తనతో పాటు తన అనుంగు స్నేహితుడిని తీసుకురమ్మనమని చెప్పి పంపింది. కానీ ఆంటోనియో సమస్య అంత తేలిగ్గా కొరుకుడు పడేటట్టు అనిపించలేదు ఆమెకి. అందుకని తను ఒంటరిగా ఉన్నప్పుడు తన ప్రీతమ భర్త స్నేహితుడిని కాపాడడంలో తనేమైనా పాత్ర వహించగలనా అని తనలో తాను తర్జన భర్జనలు పడింది. బెసానియోకి గౌరవం చూపించాల్సి వచ్చినప్పుడు తను చాలా అణకువగా భార్య చూపించే విధేయతతో అతని ఉన్నతమైన తెలివితేటలకి అన్ని విషయాల్లోనూ కట్టుబడి ఉంటానని చెప్పిన మాట నిజమే. కానీ గౌరవనీయుడైన తన భర్త స్నేహితుడు కష్టంలో ఉండి దానికి తగిన చర్యలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు తన సొంత శక్తి సామర్థ్యాల మీద ఆమెకేమీ సందేహాలు లేవు. అందుకే కేవలం తన నిజమైన పరిపూర్ణమైన నిర్ణయాత్మక శక్తిని ఆదర్శంగా తీసుకుని తను తక్షణం వెనీస్ వెళ్ళి ఆంటోనియో తరపున వాదించాలని దృఢంగా నిశ్చయించుకుంది. పొర్షియాకి న్యాయవాది వృత్తిలో ఉన్న ఒక చుట్టం ఉన్నాడు. అతని పేరు బెలారియో. ఈ పెద్ద మనిషికి పొర్షియా ఒక ఉత్తరం రాసింది. కేసు పూర్వాపరాలను వివరిస్తూ అతని సలహా కోరింది. అతని సలహాతో పాటు న్యాయవాది ధరించే దుస్తులను కూడా పంపమని కోరింది. దూత అలాగే బెలారియో నుంచి సలహాతో పాటు ఆమె న్యాయవాది వేషం వేసుకోవటానికి కావలసిన సమస్తము పంపాడు. పొర్షియా ఆమె చెలికత్త నెరిస్సా పురుష దుస్తులు ధరించారు. పొర్షియా న్యాయవాద దుస్తులు ధరించి నెరిస్సాని తనతో పాటు తన కింద అధికారిగా తీసుకెళ్ళింది. వెంటనే బయలుదేరి సరిగ్గా కేసు విచారణకు వచ్చే రోజే చేరారు వెనీస్కి. కోర్టు హాల్లో డ్యూక్ తన తదితర న్యాయవాదులు అప్పుడే కూర్చుని ఉన్నారు. విచారణ చేయటానికి పొర్షియా ఈ సభా మంటపంలోకి వచ్చి బెలారియో పంపిన ఒక ఉత్తరాన్ని అందించింది. అందులో న్యాయవాది డ్యూక్కి ఆంటోనియో కేసుని విచారించడానికి తానే స్వయంగా వచ్చి ఉండేవాడినని, కానీ అనారోగ్య మూలంగా రాలేకపోతున్నానని, తన బదులు యువ డాక్టర్ బల్తాసార్, అంటే పొర్షియాకి అతను పెట్టిన పేరన్నమాట, వాదిస్తాడని రాశాడు. డ్యూక్ దీనికి అంగీకరించాడు. ఇంత లేత వయసులో ఉన్న ఆగంతకుడు ఏం వాదించగలడని ఆశ్చర్యపోతూ పొర్షియా తన న్యాయవాది దుస్తుల్లో పెద్ద విగ్గుతో అచ్చం అబ్బాయిలా ఉంది. ఇప్పుడు ఈ ముఖ్యమైన కేసు విచారణ మొదలైంది. పొర్షియా చుట్టూ గమనించింది. జాలిలేని యూదువు గురిని గుర్తించింది. బెసానియోని చూసింది. కానీ మారువేషంలో ఉన్న ఆమెను ఆమె భర్త గుర్తుపట్టలేదు. అతను ఆంటోనియో పక్కన నిల్చుని ఉన్నాడు, తన స్నేహితునికి కలిగిన దుస్థితికి భయాందోళనలు చెందుతూ. పొర్షియాకి ముందున్న కష్టమైన పని యొక్క ప్రాముఖ్యత తెలియటంతో ఈ నాజూకు స్త్రీలలో ధైర్యం ముందు ముంచుకొచ్చింది. తను ఎంచుకున్న కర్తవ్యంలో ధైర్యంగా ముందుకు సాగింది. ముందుగా షైలాక్తో మాట్లాడింది. వెనీస్ లా ప్రకారం ఒప్పందంలో ఉన్న నష్టపరిహారం చెల్లించుకునే హక్కు అతనికి ఉందని ఒప్పుకుంటూ దయాగుణం యొక్క ఉన్నత లక్షణం గురించి ఎంత బాగా చెప్పిందంటే ఎవరి గుండెన్నా కరుగుతుందేమో కానీ బండబారిన షైలాక్ది కాదు. ఆమె చెప్పిన పలుకుల సారాంశం ఆకాశం నుంచి కిందకి కురిసే సుతారమైన వానలాంటి దయ. ఎవరి మీద అయినా దయ తలిస్తే దానివల్ల రెండు దీవెనలు కురుస్తాయి. దయ చూపించిన వానివి, దయ పొందిన వానివి కూడా దీవిస్తుంది. దయ అనేది దేవుని లక్షణాల్లో ఒకటి. అది రాజుల్లో చక్రవర్తి లాంటిది. భూమి మీద అధికారం దేవుని అధికారానికి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే దయ ఉన్న చోట న్యాయం జరుగుతుంది. మనమంతా దేవుని కృప కోసం ప్రార్థిస్తున్నప్పుడు అదే ప్రార్థన మనం కృప చూపించాలని నేర్పించదా అని అడిగింది షైలాక్ని. అన్నిటికీ షైలాక్ ఇచ్చిన జవాబు ఒక్కటే, ఒప్పందం ప్రకారం తనకి నష్టపరిహారం చెల్లించాల్సిందే. ఏం, అతను డబ్బు కట్టలేకపోయాడా అడిగింది పొర్షియా. అప్పుడు బెసానియో మూడు వేల డ్యూకెట్లకి ఎన్ని రెట్లు ఎక్కువ ఆ యూదువు కోరితే అంత ఇస్తానని ముందుకొచ్చాడు. షైలాక్ ఒప్పుకోలేదు. ఏమైనా సరే ఆంటోనియో శరీరంలోంచి పౌండు మాంసం ముక్క కావాలన్న మంకుపట్టు పట్టాడు. బెసానియో యువ న్యాయవాదిని బ్రతిమిలాడాడు, ఆంటోనియో జీవితాన్ని కాపాడడానికి చట్టాన్ని కొంచెం మార్చమని.
కానీ పొర్షియా సీరియస్గా జవాబు చెప్పింది, ఒకసారి విధించిన చట్టాన్ని ఎప్పుడూ మార్చకూడదని. చట్టాన్ని మార్చకూడదని పొర్షియా అన్న మాటలు విన్న షైలాక్ మురిసిపోయాడు. ఆమె తన పరంగా మాట్లాడుతోందని ఒక డేనియల్ వచ్చాడు తీర్పునివ్వడానికి. ఒక తెలివైన న్యాయాధికారి నీ మీద ఎంతో న్యాయాధికారి నీ మీద ఎంతో గౌరవం పెరిగింది నాకు. నువ్వు కనపడేదానికన్నా ఎంత పెద్దవాడిగా ఉన్నావు. ఇప్పుడు పొర్షియా షైలాక్ని తనకు ఆ ఒప్పందం చూపించమని కోరింది. అది చదివి ఆమె అంది, అవును, మాట నిలబెట్టుకోలేదు. అందువల్ల ఈ యూదు చట్ట ప్రకారం. ఇది friends The Merchant of Venice, Venice వర్తకుడు in Shakespeare's stories part three today voice over ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.